తింటుంటే పెసరపప్పు అంతా క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. చూడ్డానికి కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము నాకు తెలిసి ఇంతవరకు ఎవరు చేసి ఉండరు,
ఆయిల్ ఎక్కువ పట్టని 2 రకాల పప్పులతో హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము.
ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం పదండి.
మినపప్పు పెసరపప్పుతో హెల్తీ వడలు చేస్తున్నాను. నిన్న నైట్ ఒక కప్పు మినపప్పు నానబెట్టి మార్నింగ్ ఈ విధంగా గట్టిగా రుబ్బి పెట్టుకున్నాను. ఇందులో ఏమి వేయలేదండి, ఒక్క మినపప్పే. దాన్ని బాగా ఇట్లా కలుపుకోవాలి. కలిపిన పిండిని కొంచెం తీసుకొని నీళ్ళలో వేస్తే అది నీళ్ళలో పైకి తేలాలి. చూద్దాం తేలుతుందేమో. తేలట్లేదు, మునిగింది. ఇది తేలేంత వరకు మనం స్పూన్తో కలుపుకోవాలి. పిండి ఎంత బాగా తేలితే అంత మంచిగా వస్తాయి వడలు. ఇంకొక 2-3 నిమిషాలు ఫోర్క్తో కలుపుకోవాలండి, స్పూన్తో కలపద్దు. స్పూన్తో కలిపితే సరిగ్గా రాదు. ఫోర్క్తోనైతే మనం వేళ్ళతో కలిపినట్టు మంచిగా వస్తుంది. కలిపిన చూడండి, 3-4 నిమిషాలు బాగా కలిపినాను. కొంచెం పిండి ముద్ద తీసుకొని వాటర్లో వేసి చూద్దాము. చూడండి తేలుతుంది పైకి. ఇట్లా తేలాలి. ఇట్లా తేలితే, ఇందాక మునిగింది కదా, ఇప్పుడు తేలింది. ఇట్లా తేలితే మనకు వడలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న వడల పిండిలో ఒక రెబ్బ కరివేపాకు సన్నగా కట్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి సన్నగా. తర్వాత కొంచెం కొత్తిమీర, అది కూడా బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దానికి ఒక లెక్క అంటూ లేదు, కొత్తిమీరకు మన ఇష్టం అంత వేసుకోవచ్చు. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేట్టుగా. దీంట్లో ఇంతవరకు మనం సాల్ట్ వేయలేదు కదా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడు చేతితోనే వేయాలండి. మన చేతికి మైండ్కు లింక్ ఉంటుంది. మైండ్ కరెక్ట్గా చెప్తుంది ఎంత వేయాలో. స్పూన్లు అంటే ఎక్కువ తక్కువ అవుతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఫోర్క్తో కలుపుతున్నా నేను. ఫోర్క్తో అయితే మనం వేళ్ళతో కలిపినట్టుగా మంచిగా అంతా కలుస్తుంది. పిండి అంతా నీట్గా కలిపేసిన గిన్నె చుట్టుపక్కల ఉన్నదంతా తీసి మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు ఆ పిండిలో కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ జీలకర్ర పిండిలో కలిసేట్టుగా బాగా మళ్ళీ ఒకసారి ఫోర్క్తో బాగా కలుపుకోవాలి. పొద్దున పిండి రుబ్బేప్పుడే ఒక గ్లాసు పెసరపప్పు నానబెట్టి పెట్టిన, ఇది తొందరగా నానుతుంది. అది కూడా ఒక గుప్పెడు తీసుకొని పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి కలిసేట్టుగా, పిండికి కలిసేట్టుగా.
ఇంకా కలపడం అయిపోయింది. దాదాపు ఒక 15-20 నిమిషాలు అన్నీ వేసుకుంటూ వేసుకుంటూ కలిపినాను. ఇంకా వడలు వేసుకుందాము. నూనె పొయ్యి మీద పెట్టినాను, నూనె కాగింది. మనకి ఏ సైజు వడ కావాలంటే ఆ సైజు రుబ్బిన మినప్పిండి తీసుకొని నానబెట్టిన పెసరపప్పులో ఈ ముద్దనంతా బాగా దొర్లించి మంచి పప్పు పట్టేట్టు దొర్లించుకొని ఆయిల్లో వేసుకోవాలి. అదేవిధంగా రెండో ముద్ద కూడా తీసుకొని చూపించే విధంగా పెసరపప్పులో బాగా దొర్లించుకోవాలి. ఇప్పుడు మొత్తం పప్పు అంతా పట్టేట్టు దొర్లించుకొని పప్పు పిండికంతా అంటిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. మూడో ముద్ద కూడా అదే విధంగా వేస్తున్నాను. మనం ఎన్నైనా కూడా ఇట్లనే వేసుకోవాలి సేమ్. చాలా బాగుంటాయండి క్రిస్పీగా. పప్పు అంతా మనకు మూందాలు పప్పు ఉంటుంది చూడండి, బయట కొనుక్కొని తింటాము మూందాలు, అది తిన్నట్టే సేమ్ అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇది. మళ్ళీ ఇంకొకసారి మామూలు వడలు చేసుకుంటా అన్నారు, ఇట్లనే చేసుకుంటా అంటారు ఎప్పటికీ. పైన పప్పు అంతా క్రిస్పీగా అవుతుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. 4 వేసినండి వడలు కడాయిలో. ఒక వడొకటి నూనెకు ఇటు పైకి వచ్చింది, అందుకని కడాయి కొంచెం వంచి ఆ వడకంతా ఆయిల్ వచ్చేట్టుగా వంచి కలుపుతున్నాను. నేను మీడియం ఫ్లేమ్ పెట్టినండి. నేను పెద్ద పెద్దగా వేసిన, లావుగా వేస్తున్నా కదా వడలు. నాకు వడలు లావుగా ఉంటేనే ఇష్టము, మరీ సన్నగా వేస్తే నచ్చదు. నేను లావుగా వేసిన కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద అయితే లోపల దాకా ఉడుకుతాయి మంచిగా అని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టిన. ఇవన్నీ మంచిగా మరలేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి కింద కొంచెం రెడ్డిష్ వచ్చినాయి. రెండో వైపు ఒకసారి మరలేద్దాం అన్నీ, ఒక్కొక్కటి ఇట్లా మరలేసుకోవచ్చు, లేదా అన్నీ కూడా ఒకసారి కూడా మరలేసుకోవచ్చు, మన ఇష్టం ఎట్లయినా మరలేసుకోవచ్చు. అన్నీ మరలేసిన మళ్ళీ కొంచెం సేపు వేగనిద్దాము. ముందేసినవి రెండు వేగినాయండి, ఆ రెండు తీసేద్దాము. వేగినాయి వేగినట్టుగా తీసేయచ్చు. ఆయిల్ అంతా ఒడిచిపోయేటట్టు ఒక నిమిషం అట్లా పట్టుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయి. ఈ రెండు కూడా వేగిపోయినాయండి, తీసేస్తున్నా. చూడండి ఆ పప్పు అది ఎంత మంచిగా కనిపిస్తుంది. పప్పు కూడా మంచిగా వేగిపోయింది, బాగా క్రిస్పీగా ఉంటుంది పప్పు, కరకర అంటుంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటాయి వడలు, పైన కరకర అంటుంటాయి. క్లియర్గా కనిపిస్తుందా అండి మీకు? మంచిగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు రెండో వాయి వేసుకుందామండి. మళ్ళీ అదేవిధంగా సేమ్ పప్పులో దొర్లిచ్చి పిండి ముద్దను రౌండ్గా అనుకోవాలి. అనుకొని దాన్ని పెద్దగా ప్రెస్ చేయదు, ప్రెస్ చేస్తే సన్నగా అవుతుంది. మధ్యలో హోల్ చేసుకోవాలి. చూడండి ఎంత లావుగా ఉన్నాయి చూడండి నా వడలు. వడ అంటేనే లావు ఉండాలి, లావు ఉంటేనే వడ బాగుంటుంది. సన్నగా ఉన్నాయనుకోండి అవి గారెలు అంటారు, వడలు అన్నారు వాటిని.
పిండి ముద్దకు పప్పు మన ఇష్టం వచ్చినంత పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టం, అది ఎంత అతుక్కుంటే అంత అతికించవచ్చు. పెసరపప్పు అంటించిన మినప్పప్పు ముద్దను రౌండ్గా బాల్లాగా చేసుకొని ఎక్కువ ప్రెస్ చేయొద్దు, చిన్నగా వేలుతో ఇట్లా అని మధ్యలో హోల్ చేసుకోవాలి. చూడండి ఎంత లావుగా కనిపిస్తున్నాయి, అట్లా లావుగా వేసుకోవాలి. ఒక బౌల్ మినప్పప్పుకి ఒక బౌలు పెసరపప్పు నానబెట్టినండి. పెసరపప్పు అంతా అయిపోయింది చూడండి, చాలా ఎక్కువ పడుతుంది పప్పు దీనికి. నేను కావాలని కూడా ఎక్కువ పెడుతున్నాను, ఎక్కువ పెడితేనే మంచిగా ఉంటుంది. మొత్తం నిండిపోవాలి, ఇంకా అక్కడక్కడ నాకు పిండి కనిపించకుండా నిండిపోవాలి. నేను కొన్నే చేస్తున్నా అండి, మేమిద్దరమే కదా, ఇవే ఎక్కువైతాయి మాకు. ఇడ్లీ కూడా చేస్తున్నా బ్రేక్ఫాస్ట్గా, ఇడ్లీ వడ బాగుంటుందని చేస్తున్నా అండి, కాంబినేషన్ బాగుంటుందని. మా హస్బెండ్కు వడలు పూరీలు ఇవి చాలా ఇష్టంగా తింటాడు ఆయన, ఊరికే చేయమంటాడు. నేనే ఆయిల్ ఫుడ్ అని అవాయిడ్ చేస్తూ ఉంటాను. లేత గోల్డ్ కలర్లో ఎంత బాగున్నాయి చూడండి, ఆ కలర్ చూడండి. ఇంకా మిగతా కొంచెమే ఉందండి పిండి, ఆ పిండితో చిన్న చిన్నగా వేస్తున్నాను బజ్జీల్లాగా. పెసరపప్పు కూడా అయిపోయింది కాబట్టి ఇంకా అన్ని చిన్న చిన్నగా వేస్తున్నా. ఒక రెండు మటుకు పెద్ద వడలు వేసిన, మిగతా అన్ని చిన్న చిన్నగా వేస్తున్నా బజ్జీల్లాగా. ఒకవైపు వేగిపోయినాయి, రెండో వైపు మరలేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేసుకోవాలి. ఇంకా వేగిపోయినాయండి అన్నీ, తీసేస్తున్నా. మొత్తం మొత్తం వేగిపోయినాయి. స్టవ్ కూడా బంద్ చేసిన, అయిపోయింది చేయడము. చూడండి వడలు, ఆ కలరు, ఆ స్ట్రక్చరు అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయి, చూస్తుంటేనే తినాలనిపిస్తున్నాయి. చాలా టేస్టీగా ఉంటాయి. నేను చేసినా అని కాదు కానీ నిజం, మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అయింది, బ్రేక్ఫాస్ట్ పెడుతున్నా. ఇడ్లీలు, వడలు, అల్లం చట్నీ మన హోటల్స్లో చేస్తారు చూడండి, కొబ్బరి పుట్నాలు పల్లీలు వేసి చేసే చట్నీ, ఆ విధంగా చట్నీ చేసిన చాలా బాగుంటాయి చట్నీ కూడా. బ్రేక్ఫాస్ట్ పెట్టినా అండి, తింటున్నారు. కొబ్బరి చట్నీ రెసిపీ కూడా 2-3 రోజుల్లో పెడతాను.
మినపప్పు పెసరపప్పు రెండు కలిపి చేసిన వడలు
బాగుంది. ఇడ్లీ సాఫ్ట్గా మెత్తగా
అల్లం చట్నీతో చూడు టేస్ట్.
బాగుంది. అల్లం చట్నీ కూడా బాగుంది.
వడ చూడు,
క్రిస్పీగా బాగుంది.
అవి ఏం వడలు తెలిసిన?
మినపప్పు.
మినపప్పు పెసరపప్పు పైన అద్ది చేసిన, అందుకోసం అంత క్రిస్పీగా మంచిగా వచ్చినాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినాక thank you.